Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారండి M D Ayurveda doctor T Mahesh Babu గారు. సో సార్తో ఈరోజు మనతో అనుకున్నారంటే, ఈ మధ్య కాలంలో చిన్న ఏజ్లోనే మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. బట్ ఈ మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం ఇన్స్టాంట్గా పెయిన్ రిలీఫ్ అవడానికి ఒక మంచి హోమ్ రెమెడీతో పాటు ఆయుర్వేదిక్లో ఎలాంటి మెడిసిన్స్ ఉంటాయి, రూట్ నుంచి మనం మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం తగ్గించుకోవడానికి ఈ విషయాలను సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, చిన్న ఏజ్లోనే మెట్లు ఎక్కడానికి కూడా చాలా భయ బాధపడుతున్నారు, భయపడుతున్నారు స్టెప్స్ ఎక్కాలంటే. ఎందుకంటే మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. ఈ మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లంకి ఈ రోజు ఇన్స్టాంట్గా పెయిన్ రిలీఫ్ అవ్వడానికి ఒక మంచి హోమ్ రెమెడీ చెప్తా అన్నారు, ఏంటది?
సో మోకాళ్ళ నొప్పులు అనేవి మనల్ని చాలా డెఫినెట్గా బాగా డిస్టర్బ్ చేస్తాయి. మీరు అన్నట్టు మెట్లు ఎక్కడం ఒకటే కాకుండా ఇంట్లోంచి ఒక చోట నుంచి లేచి వేరే చోటకి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
Okay sir.
So అలాంటప్పుడు యూజువల్గా ఏంటంటే అందరూ పెయిన్ కిల్లర్స్ అనేవి తీసుకుంటూ ఉంటారు.
Yes sir.
So but pain killers okay, అప్పటికప్పుడు తీసుకుంటారు, చేస్తారు. బట్ కంటిన్యూగా ఆ పెయిన్ కిల్లర్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి బాడీకి మంచిది కాదు కాబట్టి సో ఏదైనా ఇప్పుడు చాలామంది కూడా ఏంటంటే స్ప్రేస్ అవి వాడుతున్నారు, ఇలా వాడుతున్నారు. సో అలాంటి దాని బదులు ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే మనం జస్ట్ ఇంట్లో ఇమీడియట్గా ఇన్స్టెంట్గా రెడీ చేసుకుని మనం అప్లై చేసుకుంటే కనుక డెఫినెట్గా రిలీఫ్ అనేది ఫస్ట్ వస్తుంది.
ఓకే. Okay sir.
ఆ తర్వాత డాక్టర్ని కలిసి రీజన్ ఐడెంటిఫై చేసి దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకుంటే కంప్లీట్ క్యూర్ అనేది ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఇప్పుడు రెమెడీ విషయానికి వస్తే ఫస్ట్ ఏం చేస్తారంటే కోకోనట్ ఆయిల్ తీసుకోండి.
Okay sir.
So pure మంచి కోకోనట్ ఆయిల్, Okay, అది గానుగ నుంచి ఆడించింది అయితే ఇంకా మంచిది.
Okay. Okay sir.
అది తీసుకుని ఒక కొంచెం కర్పూరం తీసుకోండి.
Okay sir.
Okay, అంటే ఎగ్జాక్ట్గా అంటే ఒక పది గ్రాములు తీసుకోండి. బట్ మీరు ఎంత చేసుకుంటున్నారు అనే దాన్ని బట్టించి తీసుకోండి, పక్కన పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే అజ్వాయిన్ అంటారు కదా, Ajwain అందరికీ తెలుసు, అది వామ్.
Okay. Yes. వాము.
సో ఈ వాముని ఏం చేస్తారంటే ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకుని అజ్వాయిన్ వేసి మరగబెట్టండి.
ఓకే.
అంటే లైక్ వాముతో కషాయంలా కాయాలి.
ఓకే.
ఇప్పుడు ఏం చేస్తారంటే నేను ఇందాక చెప్పిన కొబ్బరి నూనెని ఈ ఏదైతే వాముతో చేసిన కషాయం దాంట్లో కలిపి బాయిల్ చేయాలి.
ఓకే.
సో బాయిల్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా బాయిల్ చేసిన తర్వాత ఆ కొంచెం తీసుకున్న కర్పూరాన్ని దాంట్లో వేసి కర్పూరం మెల్ట్ అయ్యేంత వరకు, అంటే కరిగిపోతుంది కదా కర్పూరం అనేది, సో కర్పూరం కరిగిపోయేంత వరకు చేసి దాన్ని కట్టేసి కొంచెంసేపు ఉంచితే చల్లారిన తర్వాత దాన్ని చేతిలోకి తీసుకుని మనకి ఫర్ ఎగ్జాంపుల్ మోకాలకి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు బాగా నొప్పులు ఉన్నాయంటే నీట్గా అప్లై చేసుకుని కొంతసేపు ఉంటే కనుక మీకు ఎఫెక్ట్ అనేది చాలా క్లియర్గా ఉంటుంది అనమాట.
Yes sir. ఓకే సార్. Okay sir.
అంటే చాలా రిలీఫ్ అనేది చాలా ఇన్స్టెంట్గా వస్తుంది,
ఇన్స్టాంట్గా ఆ నొప్పి అయితే తగ్గుతుంది.
నొప్పి తగ్గుతుంది అండ్ చల్లగా కూడా ఉంటుంది. ఓకే, అంటే ఇప్పుడు కర్పూరం ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ చిన్న మంటలాగా వస్తుంది, బట్ తర్వాత కూల్ అయ్యి మీకు పెయిన్ అనేది చాలా ఇన్స్టెంట్ రిలీఫ్ అనేది అవుతుందన్నమాట.
Okay sir. అంటే ఏజ్ వాళ్ళకైనా పని చేస్తుందా?
ఎవరికైనా సరే పెయిన్ తగ్గడానికి ఇమీడియట్గా పనిచేస్తుంది.
ఓకే. ఓకే సార్. అసలు ఈ మోకాళ్ళ నొప్పులు అంటే ఎర్లీ ఏజ్లోనే, అంటే ఓల్డ్ ఓల్డ్ వాళ్ళ మామూలుగా అయితే సిక్స్టీ ఫైవ్ సిక్స్ సెవెంటీ ఆ టైంలో మోకాళ్ళ నొప్పులు వచ్చేసారు.
అవును.
ఇప్పుడు ఎర్లీ ఏజ్లోనే వస్తున్నాయి. కారణాలు ఏమై ఉండొచ్చు?
సో ఇప్పుడు మెయిన్ కారణం ఏంటంటే అండి డీజనరేషన్. అంటే వేర్ అండ్ టేర్ అంటే ఇప్పుడు మనం మా ఏదైనా ఒక మిషన్ని తీసుకోండి, మనం ఎక్కువ వాడేసాం అనుకోండి, అరిగిపోతుందా లేదా పాడైపోతుంది కదా.
Yes sir.
మన బాడీలో ఇదే స్థితి దేనికి అవుతుంది అంటే మనం వెయిట్ ఈ రోజుల్లో వెయిట్ ఎక్కువ ఉన్నవాళ్ళు, నెక్స్ట్ అలాగే ఇప్పుడు రన్నింగ్ కానివ్వండి, ఎక్సర్సైజెస్ కానివ్వండి ఎక్కువ చేస్తున్నాం.
ఓకే.
సో ఇలాంటి వాటి వల్ల ఏంటంటే మన ఎఫెక్ట్ మొత్తం నీస్ మీద పడుతుంది.
Okay.
So దానివల్ల ఏంటంటే తొందరగా డీజనరేషన్ అవుతుంది. అయితే అలా చేసినా కూడా ఇదివరకు ఇది లేదు, ఇప్పుడే ఎందుకు వస్తుందంటే మనం తీసుకునే ఫుడ్ ఏవైతే మనకి పోషక విలువలు వీటికి అవసరమో అవి తగ్గుతున్నాయి అన్నమాట.
ఓకే.
అంటే మన ఒంటికి కావాల్సినవి సరిగ్గా తినకుండా ఎక్కువ స్ట్రెయిన్ అనేది, అంటే ఎక్కువ రన్నింగ్ కానివ్వండి. ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై ఏళ్ళ నుంచి ఒక ఎక్సర్సైజ్ లాంటివి స్టార్ట్ చేస్తే చాలా ఎర్లీగా వాకింగ్లు చేసి రన్నింగ్ చేసిన వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ కల్లా అరిగిపోతుంది.
Okay sir.
ఎందుకు అంటే ఫార్టీ ఇయర్స్కి అరగదు యాక్చువల్గా, ఒక సిక్స్టీ ఇయర్స్ తర్వాత అరుగుతుంది. బట్ ఇక్కడ ఏమవుతుంది, తినే ఫుడ్లో ప్రాపర్ నరిష్మెంట్ అనేది లేకపోవడం వల్ల, And ఇక్కడ ఆ గుజ్జు అనేది ఫుడ్ లేకపోవడం వల్ల ఒకటి, మనం ఎక్కువ వాడడం వల్ల కూడా అరిగిపోతున్నాయి అనమాట.
Okay. Okay.
So and యాక్చువల్గా చెప్పాలంటే ఈ మోకాళ్ళ నొప్పుల్లో డిఫరెంట్ టైప్స్ ఉన్నాయండి. మనం తీసుకునే ఫుడ్ సరిగ్గా డైజెస్ట్ అవ్వక కొంచెం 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 కనుక మిగులు ఉండిపోతుంది బాడీలో, దాన్ని ఆమా అంటారు.
ఓకే.
సో అలాగా దాన్ని టాక్సిన్స్గా ఫామ్ అవుతాయి అన్నమాట.
Okay.
So దానివల్ల కూడా ఒక రకమైన మోకాళ్ళ నొప్పి వస్తుంది. ఇంకోటి మీకు తెలిసి ఉంటుంది ఏంటంటే యూరిక్ యాసిడ్ అనేది బాడీలో ఎక్కువ అయితే కూడా ఒక రకమైన మోకాళ్ళ నొప్పి వస్తుంది.
Okay.
ఇంకొకటి నేను ఇందాక చెప్పినట్టు అరిగిపోవడం వల్ల కూడా మోకాళ్ళ నొప్పి వస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు మీరు అన్నారు కదా ఈ టాక్సిన్స్ ఇవన్నీ బాడీలో మనకు కావాల్సిన ఏదైతే మినరల్స్ ప్రోటీన్స్ మనకు అందకపోవడం వలన ఇలా అవుతుందని. అంటే మన బోన్కి కావాల్సింది ఏంటి అసలు స్ట్రాంగ్గా ఉండడానికి, నొప్పులు రాకుండా ఉండడానికి?
సో ఫస్ట్ అసలు బోన్ అనేది అందరికీ తెలుసు ఏంటంటే చాలా స్ట్రాంగెస్ట్ మెటీరియల్ బోన్ అనేది మన బాడీలో. సో దానికి కాల్షియం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
Okay sir.
అయితే మనకేంటంటే కాల్షియం అనేది జనరల్గా మనకి ఫస్ట్ నుంచి బేసిక్గా తెలిసినవి ఏంటి, మిల్క్ ఒకటి, ఎగ్ ఒకటి.
ఓకే.
కానీ ఈ రోజుల్లో నేను చూస్తాను చాలామంది యంగ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసలు మిల్కే తీసుకోరు, అసలు మిల్క్ అలవాట్లేదు.
Okay
అండ్ మిల్క్ ప్రొడక్ట్స్ ఏదైనా సరే కానివ్వండి, పెరుగు కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, అసలు అలవాటే ఉండట్లేదు.
okay sir.
So ఇప్పుడు అంతెందుకు సింపుల్, మనం పుట్టినప్పటి నుంచి ఫస్ట్ మనం తీసుకున్నది ఏంటి? అమ్మ పాలే కదా.
Yes.
So అక్కడి నుంచి మొదలైంది పాలు అనేది తీసుకుంటాం. కానీ ఇప్పుడు చాలామంది ఏంటంటే ఆ పాలు లేకపోవడం సరే, తర్వాత కూడా పాలు అనేది అసలు అలవాటు ఉండట్లేదు.
ఓకే
అండ్ ఆ డబ్బా పౌడర్ పాలు అలవాటు అవ్వడం వల్ల కూడా ఉంది. సో ఇలాగ డిఫరెంట్ కారణాల వల్ల వాళ్ళు పాలు పెరుగుకి దూరం అయిపోయారు.
ఓకే
ఇంకా ఎగ్స్ అనేది కూడా అందరూ తినట్లేదు, తింటున్నారు కానీ ఎప్పుడో ఒకసారి. సో డిఫరెంట్ ఎవరి కారణాలు వాళ్ళకు ఉన్నాయి. కొంతమందికి అందుబాటులో లేకో కొనుక్కోలేకో, బట్ ఏదైనా కారణాలు వదిలేసేయండి. బట్ మెయిన్ రీజన్ ఏంటి ఇక్కడ అంటే వాళ్ళు ఈ కాల్షియం సప్లిమెంట్స్ మనకి న్యాచురల్గా ఏవైతే వస్తాయో అవి తీసుకోవడం లేదు.
okay sir. Okay
so ఇక్కడ ఫస్ట్ మనకు కావాల్సినవి ఏంటంటే మనం కనుక రెగ్యులర్గా పాలు గుడ్డు కనుక కరెక్ట్గా తీసుకుంటే కనుక మనకి సఫిషియంట్ కాల్షియం లెవెల్స్ అనేవి వస్తాయి.
okay sir.
దానికి తోడు ఇంకా ఎక్స్ట్రాగా డెఫినెట్గా అది ఆడవాళ్ళల్లో కూడా చాలా ఎక్కువ అవసరం. అందుకే ఆడవాళ్ళకి ఈస్ట్రోజన్ అని ఒకటి ఉంటుంది.
Okay
ఆ ఈస్ట్రోజన్ అనేది నార్మల్గా ఉంటే కనుక కాల్షియంని, ఇప్పుడు రెండు విషయాలండి. ఒకటి నేనేం చెప్పాను, కాల్షియం తీసుకోవడం చెప్పాను.
okay
ఇంకొకటి కాల్షియము బాడీలోకి వచ్చిన తర్వాత దాన్ని కరెక్ట్గా తీసుకెళ్ళి ఎముకల్లో డిపాజిట్ చేయాలి.
okay sir.
So అది కూడా చాలా ఇంపార్టెంట్.
Okay
so దానికి మన హార్మోన్స్ అనేవి హెల్ప్ అవుతాయి అన్నమాట.
okay
so మగవాళ్ళలో కానివ్వండి, ఆడవాళ్ళలో కానివ్వండి, హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళల్లో కాల్షియం అనేది సరిగ్గా ఒంటికి పట్టదు.
ఓకే
ఆడవాళ్ళలో ఎవరెవరికైతే హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయో వాళ్ళలో కాల్షియం ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు యాభై ఏళ్ళు దాటిన వాళ్ళలో చూస్తే మెనోపాజ్ అని ఉంటుంది.
okay.
So ఆ టైంలో కూడా కాల్షియం అనేది డిపాజిట్ సరిగ్గా ఉండదు.
అందుకోసమే వాళ్ళు ఎక్కువగా మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది.
వాళ్ళలో ఎక్కువ ఎక్కువ ఎముకలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట.
ఓకే సార్. సార్, ఆయుర్వేదంలో ఆ రూట్ కాజ్ ఏదైతే ఉందో, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉందో, సో ఏదైతే మనకు కాల్షియం అందాలో అలా అందించేటట్టు ఆయుర్వేదిక్లో ఏమైనా మెడిసిన్స్ ఉన్నాయా? అవి ఎట్లా పనిచేస్తాయి?
సో డెఫినెట్గా నేను ఇందాక మీకు మూడు రకాలు చెప్పాను. ఒకటి అరుగుదల వల్ల వచ్చినది, ఇంకొకటి ఆమ అంటే మనం తిన్నది సరిగ్గా వంట పట్టక ఒంట్లో ఉండిపోయి విషంగా మారి వచ్చేది, అదే మీరు రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని అంటారు. అలాగే యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగి వచ్చేది గౌటీ ఆర్థరైటిస్ అంటారు.
ఓకే.
ఇంకా అరిగిపోయిన దానివల్ల వచ్చేది ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు. సో వీటి మూడింటికి వేరువేరుగా ఆయుర్వేదిక్లో మెడిసిన్స్ అండ్ పంచకర్మ ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే
సో డెఫినెట్గా మేము అది రూట్ కాజ్ని ఐడెంటిఫై చేసి దానికి మెడిసిన్స్ అనేవి ఇస్తాం. అవసరమైతే పంచకర్మ ట్రీట్మెంట్స్ని చేస్తాం. బట్ డెఫినెట్గా అయితే ఏ రకమైన మోకాళ్ళ నొప్పి అయినా సరే, ఏ వయసులో వారికైనా సరే డెఫినెట్గా రూట్ కాజ్ బట్టి తగ్గించేసండి.
ఓకే సార్. నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులకు ఒక మంచి హోమ్ రెమెడీతో పాటు అసలు ఆయుర్వేదంలో ఎలాంటి ట్రీట్మెంట్లు ఉన్నాయి, ఆ మెడిసిన్స్ వల్ల రూట్ నుంచి మనం ఈ మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లమ్స్ ఎలా తగ్గించుకోవచ్చు చాలా చక్కగా వివరించారు sir. Thank you.
Thank you.